హిందీలో విద్యావతి ధరించిన వ్యాంపు పాత్రకు ప్లేబ్యాక్ పాడింది భానుమతి. ఓ మాన్ ఓ జాన్ జా అన్నది పాట. ఇది మాత్రం రికార్డు కాలేదట. తన పాటలు హిందీలో తానే పాడుకుంది భానుమతి. తన మొదటి హిందీ చిత్రమైన మంగళ పంతొమ్మిది యాభైలో లాటిన్ అమెరికన్ ధోరణిలో సాగిన రెండు పాటలే తాను పాడినవి. మమమ్మమా మెహర్బావు అయ్యా మరీ సైతో లాజ్ సే తక్కిన తన పాటలు గీతారాయ్, శంషాద్ బేగం పాడు. భరణి మొదలైన చిత్ర మొదటి చిత్రమైన రత్నమాల పంతొమ్మిది నలభై ఏడులో భానుమతి ఒక నేపథ్య గీతం అంపకాల పాటైన పోయిరా మా తల్లి సిఎస్ఆర్ ఆంజనేయులు కె జమునారాణితో కలిసి పాడింది. ఆ పాట చిత్రీకరణలో జమునారాణి ఉంది. అంపకాలవుతున్న భానుమతి పెదవి కదపదు కాబట్టి ఇది ప్లేబ్యాక్ పాటే. నాకు తెలిసిన ఆ హిందీ పాట, ఈ తెలుగుది రెండు ఆమె పాడిన ప్లేబ్యాక్ పాట. ఆమె నటించిన గృహప్రవేశం పంతొమ్మిది నలభై ఆరు సింహళ భాషలోకి డబ్బు చేసినప్పుడు ఆమె పాటలు నేను కూడా పాడానని ఏపీ కోమల చెప్పి, ఆ తర్వాత నాను తాను నటించే ఏ చిత్రాన్నైనా డబ్బు డబ్ చేస్తే మాట పాట తనదే ఉండాలి భానుమతి కాంట్రాక్టులో వ్రాయించుకునే. దీనివల్ల ఒక వింత జరిగి దేశింగ్ రాజు కథ పంతొమ్మిది అరవై తమిళం నుంచి తెలుగుకు డబ్బయింది. అందులో భానుమతి యుగళ గీతం సరసరాణి సరసరాణి కళ్యాణి అనేది ఉంది. తెలుగు వర్షన్ రికార్డులో భానుమతి కంఠం ఉండి ఒక్క ఘంటసాలదే ఉంటుంది. భానుమతి కంఠం ఉండాల్సిన చోట వెనక వినబడిన వాద్యానుకరణే ఉంటుంది. ఇది కట్టు కథ అని కొట్టి పారేసేవాళ్ళు. నా మనవి. ఆ రికార్డుపై నా ఆ రికార్డు నా దగ్గర ఉందంటున్నారు రంగారావు. సినిమాలో ఇద్దరి కంఠాలు విని భానుమతి తెలుగులో నాలుగు ప్రైవేట్ పాటలే పాడి మొదటిది రెండు ఎవరికీ తెలియదు. పంతొమ్మిది నలభై ప్రాంతాల్లో రికార్డు చేశారట. పదేళ్ల తర్వాత రజనీకాంతరావుతో ఆయన వరసలు వందే మాతరం బంకిం రచన, పసిడి మెరంగుల తళతళ రజని రచన ఒక రికార్డుగా వచ్చి ఇరవై ఏళ్ల తరువాత సంగీత కోసం ఆరేడు పురందరదాసు కీర్తనలు కంగి కన్నడంలో పాడింది భాను. ఇందులో ఒక దాని వరుస ఎందుకో తెలియనిది. ఆ వరుస ఈ కీర్తనకు ఎందుకు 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 ఎందుకొన.
ఎందుకో తెలియనిదే. మొదటిది విన్న తరువాత ఇది వింటే రాణిని చూసిన తరువాత రాణి వేషం చూసినట్టు ఉంది. డెబ్భై. రసమై రసమై రసమయమే. ఆహా ఊహో మదికెంతానందం బాయ్, వహా దివ్యము చేసినట్టు దీవులెల్ల ఏలినట్టు దివ్య సుఖాలన్నీ ఒక త్రుటిలోనే కాంచినట్టు. ఆహా ఊహు. కీలుగుర్రం సినిమా పంతొమ్మిది నలభై తొమ్మిదిలో తాపీ ధర్మారావు రచన, ఘంటసాల మాస్టర్ సంగీతం, వి సరళారావు జూనియర్ లక్ష్మీ రాష్ట్ర రాజ్యం పాట. గత నాలుగు వారాలుగా ఈ పాటే నాలో మార్మోగుతోందంటున్నారు రంగారావు. నవరంగ్ పాటల గురించి మా ప్రేలాపన పాఠకులు అంతగా అలరించి ఒక్కో స్పందన చదువుతుంటే నా ఒడలు గగుర్పు. దాదాపు నలభై ఏళ్ల క్రితం సరాగమాల ఆంధ్రపత్రికలో వ్రాస్తున్న ఒక్కో వారం ఇలాగే పఠితల హర్షవర్షం నాపై కురిసే. వాటిని గొప్పగా మా అమ్మగారికి చూపేవాడు. రెండు మూడు సార్లు నా గర్వం గమనించి చదువరులు ఆనందిస్తున్నది నీ వ్రాత కాదురా బడ్డు, నువ్వు ఎవరి గొప్ప సంగీత సాహిత్యాల గురించి రాస్తున్నావు వాటి అంతస్తుని అంటూ భర్తృహరి సుభాషితం జ్ఞాపకం చేశారు వాళ్ళమ్మ. పువ్వులతో పాటు నార కూడా తలకెక్కుతుందని ఆ మాట పూర్తిగా నిజమని చాలా కాలం క్రిందటే తెలుసు కదా. ఇది వినయం కాదు వివేకమన్నాడు రంగారావు. ఒకటి మాత్రం గుండెపై చేయి వేసుకొని నిబ్బరంగా చెప్పు, వస్తువులో గుణాలున్నాయి, కానీ ఆ సరాగమాలుడు చేసిన పునాది మీదే ఈనాడెందరో ఎంఏ తమ్మన్నల పేరు ముందు వెనక పొడి అక్షరాలకై వేట. గుంటూరు సుందర్రాజ్ స్త్రీలో కౌన్ హైతోమ నిర్దయే ప్రీతం నలభై ఏళ్ల తరువాత కూడా తీయగానే ఉంది. సలీం అక్బర్ సలీం అనార్కలి పంతొమ్మిది డెబ్భై ఎనిమిదిలో నాకు నచ్చిన నారాయణ రెడ్డి సాహిత్యం.
పారలెంతగా మెరిసేను చంద్రుని కోసం, రేయి ఎంతగా మురిసేను దినకరుని కోసం, చిగురుటాకులే చేతులుగా, మిసిమి రేకులే పెదవులుగా, పరిమళాలే పిలుపులుగా, పువ్వులెంతగా వేచెను తుమ్మెదల కోసం, నింగి రంగులే కన్నుల దాచి, కడలి పొంగులో పొంగులే ఎదలో దాచి, గులాబీ కలలే బుగ్గల దాచి, మెరపుల అలలే మేనిలో దాచి, పరువాలెంతగా వేచను పయ్యద కోసం. మహమ్మద్ రఫీ తెలుగులో పాటల్లో మీకు ఇష్టమైంది ఏమిటి? అది మామూలే. నా లెక్కలో ఈ పాట దరిద్రమని నేను అర్థం. రసమయి లలిత గీత సంగీత ప్రియులకు ఇంకో పత్రిక. డెబ్భై ఒకటి. ఈ జగం సోయగం నీకు నాకు చెరిసగం. కలవారి కోడలు పంతొమ్మిది అరవై నాలుగులో స్నేహం గురించి స్నేహం లాంటి పాట ఒకటి నార్ల చిరంజీవి రాశారు. దీని గురించి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారికి చెప్పలు, సృష్టిలో తీయనిది స్నేహమేనోయ్ పాట తెలుసుగా బాబు అన్న. తెలిసిందే, ఆర్ బాల సరస్వతీ దేవి పాట కాబట్టి పెండ్యాల వరుస. కానీ మాటలు మనసులో లేవు. ఇంటికి వెళ్ళి చూస్తానని చెప్పారు. వారే దాన్ని వ్రాసిన ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి బాగా చదివినవాడు బాబు అన్న. ఇది చాలు రచయిత ఘనత తెలియటానికి. అంత వారంత మాటంటే మాటలా, మల్లాది మెచ్చుకుంటే ఇంక అక్కర్లేదు. సృష్టిలో తీయనిది స్నేహమేనోయ్, వ్యష్టి జీవనము చేదు పానీయము, కలువరాణి విడిచి చలువరేడే లేడు, పూసూలు పూలను వెడదు గాలి రాజేరు, వెలుగు నీలపు మేడ విడిచి రానేరాదు, మెరకు మబ్బుల దంట చిరకాలమునకి, అలదూర తీరాల ఆకాశమేవ పెదవి కలిపిన చోట పృథివి పులకించి. ఇది లోతైన పాట, నీతైన పాట రెండూ. సాంద్రవనంలో కమ్మని చెమ్మలు, గులాబించు మొగలి పరిమళ, చిమ్మ చీకటిలో మోయిలులు భామ ఒడిలో మెరిసే విద్యుత్తు మేఖల, ప్రియ నిరీక్షణలు కన్నుల్లో వెలిగే వత్తులలు చిరు చిన్నవి. హనుమత్ శాస్త్రి గారిచే ఏ నిర్మాత పాట రాయించుకోకపోవటం ఆయన అదృష్టమైతే కావచ్చు, కానీ మన దురదృష్టం. కలవారి కోడలు దర్శక నిర్మాత కె హేమాంబరరావు.
హేమాంబరధరం. నార్ల చిరంజీవి మనస్సులో ఈ పాట మెదిలి నాకు తెలుసు. కానీ సినిమాలో సన్నివేశానికి కావలసిన అవసరాలు ఆ పాట తీర్చే అవకాశం లేదు కనుక వేరే పాట వ్రాయించుకున్నారు. దాని సంగతి ఇంకో. డెబ్భై రెండు ఆవార స్వప్న సన్నివేశాలలో హిమగిరి సొరంగం. రాజ్ కపూర్ నిర్మించిన చిత్రాలన్నిటిలో ఆవార పంతొమ్మిది యాభై ఒకటిలో విశిష్టత. అది సాధించిన ఆర్థిక విజయం కంటే చెప్పుకోదగిన విషయం తదుపరి వచ్చిన చిత్రాలపై ఆ చిత్ర ప్రభావం. డ్రీమ్ సీక్వెన్స్ అంటే ఇలా ఉండాలి అన్న స్ఫూర్తి ఎందరికో ఇచ్చిన ఈ చిత్రంలో స్వప్న సన్నివేశం అపూర్వం. సినిమాలలో పాత్రలు కలలు కనడం కొత్తగా, ఇది సాహిత్యంలో పాతదే. వాల్మీకి రామాయణం త్రిజట స్వప్నం. కానీ ఆవారాలు రూపొందించబడినంత పకడ్బందీగా కథలో కీలకమైన ఘట్ట పాత్రల కథలో కీలకమైన ఘట్టాన్ని పాత్రల దిటిలమైన ఆలోచన ధోరణులు, ఆశలను, ఆశయాలను ఇంత స్పష్టంగా, సమంజసంగా, ఆకర్షణీయంగా నిర్వచించిన మరెన్నో చిత్రాలలోనే. మూడు ఖండికల ఆ పాట వ్రాసింది శైలేంద్ర. ఎందుకనో కావ్య గుణం కనపడలేదు ఆయనకి. పల్లవిలోనే అస్పష్టత అనే దోషం చోటు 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 చేసుకో. తేరే బినా ఆగ్ ఏ చాందినీ తు ఆజా అని రెండు విధాల అర్థం చేసుకో. నువ్వు లేకుండా వెన్నెల వచ్చింది నువ్వురా అని, నువ్వు లేక వెన్నెల మంటలాగా ఉంది నువ్వురా అని. తక్కిన పదాలు నువ్వు లేక వేణువు అపస్వరం పలుకుతోంది, నా జీవితమే బాధల రాగం ఇలా. పల్లవి అర్థమై ఇదమిద్ధమని నిర్ణయానికి తోడ్పడు. ఇది కాదు కాదిది జీవితం, ఇది నన్ను బ్రతికుండగా కాల్చే చితి, అగ్నిశిఖల బాణాలు నన్ను ఛేదిస్తున్న, నాకీ నరకం వద్దు, నాకు పువ్వులు పాట ప్రేమ వసంతం కా అని రెండో ఖండికలు ఏ నహి హై ఏ నహి హై జిందగీ పరదేశీ నా ఇంటికి వచ్చాడు, నా కళ్ళ దాహం తీరింది, నువ్వు నా మనసులోని ముత్యానివి, నా కంటికి జ్యోతివి, నా చిన్ననాటి జ్ఞాపకాలున్నాయి, నన్నేడిపించి వెడలి వెళ్ళొద్దు, నా కన్నీటి మీద ఆన అన్న మూడవ దానిలో ఘర్ ఆయా మేరే పర్దేశీ కవిత్వం వెతికినా కనపడదు. అయితే ఈ పాట ప్రజలంతకీ నచ్చటానికి కారణం రాజ్ కపూర్ రచయిత అబ్బాస్ గీసిన కథా చక్కర బ కంటికి ఆహ్లాదకరంగా సగటు మానవుని ఆశా స్వప్నాలకు మూర్తిభావంగా భయాందోళనకు ప్రతిరూపంగా కళాదర్శకుడు ఎంఆర్ అచలేకర్ ప్రతిభకు తీర్చిదిద్దిన సెట్లు, దుస్తులు, ఆభరణాలు, వెనక త్రిభువనమూర్తి కపాల భైరవి విగ్రహం, వీటి చిత్రీకరించిన నాథూ కర్మార్కర్ తీరు, ఉదయశంకర్ ఒకప్పటి నృత్య భాగస్వామి అయిన మేడం సింకీ నాట్య రచన, నేల మీద అలలు అలలుగా దొర్లి వచ్చిన పొగ పొగ కెరటం, ఇవి చూసి స్వర్గం అచ్చం ఇలాగే ఉంటుందనుకోవటం బాగా ఉంది. ఇవన్నీ తోడ్పడ్డాయి. సాహిత్యపరంగా ఆవారలో చెప్పుకోదగిన పాట నా దృష్టిలో ఒకటి. దానికి సన్నివేశం వల్ల ఎంతో కలిగిన మేలు కలిగింది. ఏక్ బేవఫా సే ప్యార్ కియా ఉస్సే నజర్ కో చార్ కి హై రే హమ్నే ఏ క్యా కియా భోలి సూరత్ వాలా నికలా లుటేరా రాత్ ఛుపాయి దిల్ మే ముహ్ మే సవేరా హమ్నే దిల్ నిస్సార్ కియా ఉల్ఫత్ కా ఇక్కార్ కియా గే దే గయి ధోకా హమే ఏ నీలి నీలి ఆంఖే సునీ హై దిల్ కి మెహఫిల్ భీగి భీగి ఆంఖే హమ్నే ఇత్బార్ కియా ఖుద్ కో బేకరార్ కియా హై రే హమ్ నే ఏ క్యా. నమ్మక ద్రోహిని ప్రేమించా, వాడితో కళ్ళు కలిపా, ఏం పని చేశాను? అమాయకపు ముఖం దొంగవాడిదని తెలిసింది. వెలిగే ముఖం మనసులో చీకటి. ప్రేమను అర్పించి హృదయాగ్ని త్యా హృదయాన్ని త్యాగం చేశారు. ఏం పని చేశారు? నీలి నయనాలు నన్ను మోసం చేశాయి. హృదయం శూన్యమై కళ్ళు వర్షించాయి. నమ్మక ముంచాను, బొమ్మైపోయాను. ఎంత పని చేశారు?
ఇవాళ చివరిది చంద్రలేఖకు సాటి చంద్రలేఖ. మద్రాసులో ఉంటూ హిందీ, తమిళ, తెలుగు చిత్రాలు చూస్తున్న మాలాంటి వాడు చిత్ర సంగీత దర్శకుడిగా ఎస్ రాజేశ్వరరావు అంటే ఒక నమ్మకం కలగడం. జెమినీ వారి చంద్రలేఖ తమిళం, హిందీ పంతొమ్మిది నలభై ఎనిమిదితోనే. అంతకు ముందు అతను ఒక పది చిత్రాలకు సంగీతం వహించిన దర్శకత్వం, వాటిలో చక్కని పాటలున్న ఒక గొప్ప సంగీతకారుడిగా దర్శకుడిగా నిరూపించింది ఈ చిత్రం. నలభై ఎనిమిది అంటే నాకు ఎనిమిదేళ్ల వయసు. మేము చూసి ఆనాడే ఫిదా అయ్యాము. డ్రమ్ముల మీద సంగీతం ఉంటుంది, అద్భుత అంటుంది. అంతకు ఏడు ఆ మాట విని ఆశ్చర్యపడిపోయే పాత కాపులు ఒక మాట చెప్పండి, మీలో ఎందరికీ మల్లీశ్వరి యాభై ఒకటి మందత ముందు అతను పదిహేను చిత్రాల్లో సంగీతం వినిపించాడని, అందులో పది తెలుగువని తెలుసు అనే ప్రశ్న. తెలుగు సినిమా అన్నది ఉన్నంత వరకు మల్లీశ్వరి ఎలా ఉంటుందో భారతీయ సినిమా వెలిగినంత వరకు చంద్రలేఖ చంద్రలేఖ అలా యాభై చోట్ల నుంచి సరంజామా తీసుకొని వండిన వంట అలా బంగారు పంట పండించి, ఇది నిజంగా స్వర్ణయోగమే. అదే సంస్థ పదేళ్ల తర్వాత అలాంటిదే పని చేయ సంకల్పించింది విజయకోట వీరుడు రాజ్ తిలక్ వంజై కొట్టే వాలిబన్ తెలుగు, హిందీ, తమిళం వంటి ఉడత గుడ్డు తయారైంది. యాభై ఎనిమిది చంద్రలేఖలో పదహారు పాటలు. అవి రాసినవి సినిమా పుస్తకం ప్రచారం పాపనాశనం శివ కొత్త మంగళం సు. అదే పుస్తకంలో సంగీత దర్శకుడు రాజేశ్వరరావని, నేపథ్య సంగీతం ఎండి పార్థసారథి, are Vaidyanathan, నటుడు రంజన్ సోదరుడు సి దాసు గుత్వాదని. పాటల తయారీలో వీరందరి చెయ్యి కొద్దో గొప్ప ఉందని ఆనాడక్కడ పనిచేసిన పెద్దలు నాతో చెప్పారంటున్నాడు రంగారావు. ఆ పాటల సంగీతంలో ఉన్న వైవిధ్యం అపూర్వం. వేర్వేరు దేశాల భాషల రకరకాల సంగీత అంశాలను ఎందుకు వాటిని ఈ సినిమాలో సన్నివేశాలకు దువ్విన తీరు అసమ. నృత్య దర్శకులుగా పేరు పొందిన జైశంకర్, ఎన్ రామమూర్తి ఈయనంతో కాలం విజయవాడలో డివై సంపత్ కుమార్ బృందాన్ని ఇతరులకు భరతనాట్యం మాసీమది నేర్పారు. మిసెస్ రైన్బర్డ్ నటనం రాజ రాజ నటరాజా కాక మరొక శ్రీలంక యువతి కూడా పనిచేశారని నాకు తెలిసిందన్నారు. రంజన్ భరతనాట్యం క్షుణ్ణంగా అభ్యసించి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చిన కళాకారు. అతని ఉద్దేశాలు కొన్ని ఆ చిత్రంలోని నృత్య కల్పనలు చోటు చేసుకొని భక్తు తంజావూర్ భరతనాట్యాభినయన నెలవైన బాలం కరుణై పురివాన్ నాట్యం నటరాజు రచన మబ్బు సుబ్బు పాటకు ఆధారం. అది నీపై మరులు కొన్నది అన్న తెలుగు జావడి యమన్ కళ్యాణ్ ఆది ధర్మపురి సుబ్బారావు నాయిక టిఆర్ రాజకుమారి చేసిన అభినయం ఈనాడు చెక్కు మార్చ రంగస్థలిపై శాస్త్రీయ నాట్య శకలంగా చెల్లవేయు. అంత సమతూకాన సాగిన నాట్య శిల్పమది. అత్తోరం కొడిక్కాలాం అన్న బండి వాళ్ల పాట తమిళ దేశపు జానపద సంగీత పద్ధతులు ఒకటైన తెమ్మాంగ్ కొంతవరకు ఓరోరి బండివాడ అన్న జానపద గీతానికి దగ్గర చుట్టం. సుందరీబా ఇద్దరు హాస్యగాళ్ళు సర్కసులో స్టేజిపై ఆడి పాడిన నాట్య కుదిరై అన్న పాట నాట్యం చాలామంది అనుకున్నది తమిళ దేశపు జానపద విధానమైన పాయికాల్ కుదిరైకి సంబంధించింది కాదట. ఇందులో నర్తకులు గుర్రంలాంటి వేషం ధరి కాళ్ళ అడుగున ఆరడంగుళాల కొయ్య ముక్కలు కట్టుకుని గుర్రపు రౌతుల్లాగా తయారై నాట్యం చేస్తారు. అలా కాక సినిమాలో అటువంటి గుర్రం వేషంలో ముందు భాగమొకడు వెనక భాగం ఒకడు ఉంటాడు. ఇవాళ కూడా కొన్ని సినిమాలు రౌతు ఉండదు. హనుమాన్ జంక్షన్ సినిమాలోనే ఎక్కడో ఎల్వి శ్రీరాము వేణు వాళ్ళిద్దరూ అలాగే ఉంటారు. చైనీయుల పండగల్లో చేసే నృత్య విధ హాలీవుడ్ చిత్రం కోనీ ఐలాండ్ పంతొమ్మిది నలభై రెండులో దీనిని చైనా అంశం తీసేసి ఒక కామెడీ డాన్సుగా చూ చంద్రలేఖలో నాట్యానికి ఇదే మతం. ఈ రెండు చిత్రాల స్టిల్స్ నా దగ్గర ఉన్నాయి. దుస్తులలో పోజుల్లో ఉన్న పోలిక నా మాటను బాగా సమర్థిస్తుంది. జిప్పీల బృందానికి రెండు నాట్య ఖండికలు. హాయో చరక్తయో అన్నది ప్యారిస్ జిప్పీల పాట. నోకేసి పియాకే ప్యూరా మేరా రూమా హో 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 అన్న దాని వరుస ఒక్క పోర్చుగీసు జానపద గీత. టామ్ కిల్లింగ్ అని అతడు పాడిన ఈపీ నా దగ్గర ఉంది. ఓ పాసుడు కంగురు అన్నది పల్ల. చంద్రలేఖలు ఈ పాటల పిచ్చి పిచ్చి మాటలన్నీ నిర్మాత దర్శకుడైన వాసన్ రాశాడు. ఇక క్లైమాక్స్ ముందు రాకుమారి మన్మోహన మోన్మ మనమోహనాకారని పాడిన తరువాత ఆడిన ఆట, తెర వెనుక వించిన వాద్యగోష్ఠి ప్రత్యా ప్రఖ్యాత పాశ్చాత్య లలిత శాస్త్రీయ సంగీతకారుడు యోహాన్ స్ట్రాప్స్ వాల్జ్ హీరో కామాన్ని మోహనంగా, మోహాన్ని మైకంగా, మైకాన్ని వివేకరాహిత్యంగా మార్చగలిగిన సమ్మోహనాస్త్రం ఆ సంగీతం, నాట్యం, నటన. S S Krishnan, N S S S Krishnan, T A Madhuram, N S Krishnan, Sundaribai కలిసిన మాయోపాయం రాచనగర్లోకి వెళ్ళబోయే ప్రయత్నం చేస్తూ ఒక పాట పాడుతా, లాటరీ లాయును లాలి అని. ఈ పాటకు మాత్రక the డాంకీ సెరినేడ్, గాడిద ప్రేమ పాట అన్న ఆంగ్ల గీతం. అలన్ జోన్స్ పంతొమ్మిది ఏడు పంతొమ్మిది తొంభై రెండుగా ఈ పాట ఫైర్ ఫ్లై అనేటువంటి పంతొమ్మిది ముప్పై ఏడు సినిమాలో పాట. ఆ తర్వాత ఎందరో రికార్డు వేర్వేరు సినిమాలు కూడా పాడారు. ఆ రోజుల్లోనే కాక మొన్న మొన్నటి వరకు ఇదొక నావెల్టీ, కొత్త రకం హిట్. ఒక చెప్పుకోవాల్సిన చివరి డ్రమ్ డ్యాన్స్ గురించి భరతనాట్యం కొంత, శ్రీలంకకు చెందిన కాండ్యన్ భంగిమలు కొంత మేళవించిన నృత్యంలో నాట్యాంశాలే కాక ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ కమల్ ఘోష్ చంద్రు ప్రముఖ పాత్ర వహి. భారతీయ సినిమాలు ఈ సన్నివేశాన్ని మరుపురాందిగా చేసి ఈ సినిమా మేము హిందూపురంలో చూసినట్టు జ్ఞాపకం. ఈ చిత్రం అరుదుగా తమిళ టీవీ కాలువల్లో మనకి వేస్తారు, తప్పక చూడు. రేపు మన్యు మనుష్యుడిల మహానుభావుడు అనేటువంటి డెబ్భై నాలుగవ ఎపిసోడ్ గురించి రేపు తెలుసుకో.